తెలంగాణలో పర్యాటక రంగాన్ని మరింత అభివృద్ధి చేయడంపై సర్కారు దృష్టి పెట్టింది. డెవలప్మెంట్కు దూరంగా ఉన్న కొన్ని టూరిజం ప్లేసెస్పై ఫోకస్ పెట్టింది. ఇందులో భాగంగానే ఖమ్మం జిల్లా పాలేరు నియోజకవర్గంలోని నేలకొండపల్లిని టూరిజం హబ్గా మార్చాలని డిసైడ్ అయింది. ఈ విషయాన్ని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క తెలిపారు. నేలకొండపల్లిలోని భక్త రామదాసు ధ్యాన మందిరం, బౌద్ధ మహాస్తూపాలను ఆయన సందర్శించారు. భట్టితో పాటు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు, జూపల్లి కృష్ణారావు కూడా సందర్శించారు. ఈ సందర్భంగా deputy C M Bhatti interesting comment చేశారు. తెలంగాణ వ్యాప్తంగా ఉన్న పర్యాటక స్థలాలను ప్రపంచ పటంలో ఉంచాలని, బౌద్ధ క్షేత్రాన్ని మరింత ప్రాచుర్యంలోకి తీసుకురావాలని అనుకుంటున్నామని భట్టి విక్రమార్క అన్నారు. అందుకోసం ప్రణాళికలు వేస్తున్నామని చెప్పారు. బుద్ధిస్టులను తీసుకొచ్చి వాళ్ళ సూచనల మేరకు డెవలప్మెంట్ చేయనున్నట్లుగా పేర్కొన్నారు. ఎనిమిది ఎకరాల విస్తరించి ఉన్న ఈ బౌద్ధ స్తూపం సౌత్ ఇండియాలోనే అత్యంత పెద్దదని చెప్పుకొచ్చారు. ఈ బౌద్ధ స్తూపాన్ని ఆర్కియాలజికల్ సైట్గా చేయాలని అధికారులను బట్టి ఆదేశించారు. ఇక్కడికి వచ్చే టూరిస్టులకు కావాల్సిన అన్ని వసతులు ఏర్పాటు చేయాలని సూచించారు. పర్యాటక, ఆర్కియాలజీ శాఖ అధికారులు సమన్వయంతో కలిసి పనిచేయాలన్నారు.
తెలంగాణలో ఉన్నటువంటి టూరిజాన్ని ప్రాపగండా చేయటం కోసం, తద్వారా దేశంలో ఉన్నటువంటి పర్యాటకులనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి పర్యాటకులను కూడా, ఉదాహరణకి నేలకొండపల్లిలో ఉన్నటువంటి బుద్ధిస్టు సంబంధించినటువంటి స్తూపాలు కానీ, ఇతరత్ర స్తూపాలు కానీ, వాటన్నిటిని దృష్టిలో పెట్టుకుంటే ఇతర దేశాల నుంచి కూడా పెద్ద ఎత్తున రావడానికి అవకాశం. జపాన్ లాంటి దేశం పెద్ద ఎత్తున బుద్ధిస్ట్ స్తూపాలు సందర్శన రావడానికి అవకాశం.